స్థితి కలగజేశాను, కరువులు రప్పించాను, కానీ జనం మారలా. కక్షతో సాధించలేని పనిని ప్రేమతో సాధించాలి. నా రూపములో నా పోలికగా చేసుకున్న మనిషి పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వాడై పాతాళానికి వెళ్ళిపోతున్నాడు, నిత్య నరకానికి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి అది నాకు ఇష్టం లేదు. మానవుని రక్షించుకోవాలి, వాని పాపము నుండి విడిపించాలి. కోడెల రక్తమందైనను గొర్రె పొట్టేల రక్తమందైనను హోమముల ద్వారా మానవుడికి పాప విమోచన కలగదు. కాబట్టి నువ్వు ఈ సింహాసనాన్ని వదిలి, నీ తేజస్సును వదిలి, దేవదూతల ఆరాధన వదిలి భూలోకానికి వెళ్ళి ఒక కన్య గర్భములో మానవ శరీరమును ధరించుకోవాలి. మానవ శరీరమును ధరించుకొని నా చిత్తాన్ని నెరవేర్చాలి. దేవుని స్తోత్రం. అందుకే యేసుక్రీస్తు వారి లోకంలో శరీరధారిగా పుట్టి ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి నువ్వు బలులు కోరే దేవుడవు కాదు, పూర్ణ హోమములు బలులు నీకు ఇష్టమైనవి కాదు, నీ చిత్తమును నెరవేర్చుటకు నేను వచ్చాను, నీ చిత్తాన్ని నెరవేరుస్తాను తండ్రి అని ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి తండ్రి చిత్తం? దేవుని స్తోత్రం. ఏం చెప్పాడు తండ్రి చిత్తం? ఒకసారి మనం ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 5వ వచనం, 5 చదువుమా.
క్రీస్తు యేసు
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగినుడి.
మీరును కలిగి ఆయన దేవుని
ఆయన దేవుని స్వరూపము కలవాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను.
దేవునితో కొనలేదు కానీ మనుషుల పోలికగా దాసుని స్వరూపం తన్ను తానే మరియు ఆయన ఆకాశం
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
తన్ను తాను.
ఏంటి తండ్రి చిత్తం? నీ మహిమ నీ తేజస్సును వదిలి భూలోకములో ఒక కన్య పెళ్లిగాని అమ్మాయి గర్భములో ఒక మానవ శరీరమును ధరించుకొని లోకంలో పుట్టాలి. పుట్టిన తర్వాత ఏదో ఆస్తులు సంపాదించుకోవటం,